ప్రాథమిక మనసు మరియు 3 బాధ్యతల మరియు 6 గుణాల ఆధారంగానే పిల్లలు వేర్వేరు పదార్థాలని, ప్రదేశాలను, ప్రాపంచిక అనుభవాలను కోరుకుంటారు. ప్రాపంచిక ఆత్మ చేసే 7 పనులతో ద్వితీయ మనసు తయారవుతుంది. ఈ మనసులో రాసుకున్న సమాచారం మరియు సూచనల అంటే కోరికల ప్రకారంగానే ఆ ప్రాపంచిక ఆత్మ లేదా నేను ప్రపంచం నుంచి వచ్చే స్పందనలకు ప్రతిస్పందన ఇస్తుంది. C+D ఏర్పడక ముందు A బిలోని 3 బాధ్యతలు 6 గుణాలకు అనుగుణంగా జ్ఞానేంద్రియాల ద్వారా వస్తున్న ప్రపంచ సమాచారాన్ని ఫిల్టర్ చేసి సెలెక్ట్ చేసుకుంటుంది. కానీ ప్రపంచ అనుభవాల సంఖ్య పెరిగిన కొద్దీ సి మరియు డిలు ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి ఏబిసిలు కలిసి డిలోని కోరికలకు అనుగుణంగా జ్ఞానేంద్రియాల ద్వారా వస్తున్న ప్రాపంచిక సమాచారాన్ని ఫిల్టర్ చేసి సెలెక్ట్ చేసుకుంటాయి. ఫిల్టర్ చేసి సెలెక్ట్ చేసుకోవడం అనే ప్రాసెస్ అలాగే ఉంటుంది. కానీ అది మొదట బి మీద ఆధారపడి జరుగుతుంది, తర్వాత డి మీద ఆధారపడి జరుగుతుంది. ద్వితీయ మనసు నిండిన తరువాత దాని ద్వారా ప్రాపంచిక ఆత్మకు విషాదాలు ఎదురైనప్పుడు లేదా సుఖాలు కావాలనుకున్నప్పుడు లేదా దేవుడిని తెలుసుకోవాలని కోరిక కలిగినప్పుడు ధ్యానం చేయాలని కోరిక కలుగుతుంది. ద్వితీయ మనసులో ఏర్పడే కోరికలన్నీ ప్రాథమిక మనసులోని 3 బాధ్యతల 6 గుణాలతో చేసిన ప్రయత్నాల ఫలితాలైన ఓటమి లేదా గెలుపులతో ఏర్పడేవి. ఈ ఓటమి గెలుపులకు కారణం ప్రకృతి వ్యతిరేకత లేదా అనుకూలత మాత్రమే. డిలోని కోరికలతో ఏబిసి చేసే పనుల ప్రతికూల ఫలితాలు డి, సి, బిల తీవ్రతలను తగ్గించవచ్చు లేదా తాత్కాలికంగా దాచుకోవచ్చు. ఉదాహరణకు క్రోధంతో ఒక మనిషిని చంపేయవచ్చు లేదా ధ్యానంతో దానిని తగ్గించుకోవచ్చు లేదా అనుకూల పరిస్థితులు లేని చోట క్రోధాన్ని అణచుకోవచ్చు. ఇతరులను చూసి, చదివి లేదా విని కూడా డి మరియు సి మరియు బిలను కొంత మార్చుకోవచ్చు. వయసుతో కూడా అవి కొంత మారవచ్చు, కానీ ధ్యానంతో అవి సంపూర్ణంగా మారిపోతాయి. కోరికల మీద ఆత్మ ధ్యాస పెట్టడం వల్లే పనులు జరుగుతాయి. పనులతో చేదు లేదా తీపి అనుభవాలు కలగవచ్చు. ఆ అనుభవాలతో మరిన్ని కోరికలు కలుగుతాయి. అలా మరిన్ని పనులు సృష్టించుకుంటూ ఆత్మ మనసుకు బానిసయి కొన్నిసార్లైనా విషాదాలకు గురి అవుతుంది. విషాదం కూడా ధ్యాన కోరికకు మూలం. ఇలా తరతరాల నుంచి ప్రాణశక్తి మరియు జెనెటిక్ మనసు లేదా ప్రాథమిక మనసు శరీరంతో కలిసి మళ్ళీ మళ్ళీ జన్మలు ఎత్తుతూనే ఉంటుంది. అంటే పునర్జన్మలు ఎత్తుతూనే ఉంది. అలా ఎంతవరకు జరుగుతుంది అంటే ఆత్మకు ఇవ్వబడిన 3 బాధ్యతలలోని ఒకటి అయిన పునరుత్పత్తి బాధ్యత అంటే 6 గుణాల్లోని కామం నశించిపోయేంత వరకు. అది ఎప్పుడు నశిస్తుంది?
ధ్యాన ఫలితంగా ఆత్మ ఆరు గుణాలకు అనుగుణంగా ఏర్పడిన ద్వితీయ మనసును విడిచిపెట్టినప్పుడు కామం ఒక్కటే కాదు, అన్ని ఆరు గుణాలు నశిస్తాయి. దాంతో అన్ని మూడు బాధ్యతలు కూడా నశిస్తాయి. అప్పుడు ప్రాణశక్తికి మానవ శరీరంతో కూడిన పునర్జన్మ ఉండదు. ఈ madhupatham YouTube channel వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.